కేతిరెడ్డి మాత్రమే కాదు, ఇప్పుడు చాలా మంది వైసీపీ నేతలు కూడా ముఖ్యంగా pawan kalyan విషయంలో చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. ముందు ముందు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. కనీసం ఏడాది రెండేళ్ల పాటు ఆ హడావిడి ఉంటుంది. ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయి, రాజ్యసభ ఎన్నికలుంటాయి. ఇలాంటి తరుణంలో ఏమాత్రం అజాగ్రత్తగా వ్యవహరించినా అది తమకే రిటర్న్ ఇవ్వడం ఖాయమంటూ వైసీపీ నాయకత్వం భావిస్తోంది. భారీ ఓటమితో ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రజల్లోకి రాలేకపోతున్న వైసీపీ ఇకపై అయినా పవన్ విషయంలో జాగ్రత్తగా మాట్లాడాలని ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. ఎలాగూ టీడీపీ బలోపేతమైపోయింది. ఆ పార్టీకి స్పెసిఫిక్ ఓటు బేస్ ఉంది. జనసేన ఇప్పుడిప్పుడే బలపడుతోంది. ముందుగా ఆ పార్టీ బలపడకుండా ఉంటేనే వైసీపీ బలం పుంజుకునే అవకాశం ఉంటుంది. ఇదే ఆ పార్టీలో తీవ్ర అంతర్మథనానికి దారితీసి ఇప్పుడెలా నేతలతో మాట్లాడించేంత మార్పు తీసుకొచ్చినట్టుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ మార్పు నిజంగానే కొనసాగుతుందా, లేదంటే జగన్ మళ్లీ జనాల్లోకి వచ్చిన తర్వాత పాత పరిస్థితే పునరావృతమవుతుందా అనేది ఆసక్తికరమైన విషయం.